మరుసటి రోజు ద్రోణాచార్యుడు దుర్యోధనుడిని మరియు ధర్మరాజును పిలిచి ఒకే పరీక్ష పెట్టాడు. మీరిద్దరిలో ఎవరు మంచివారు అని వ్రాయండి. కొంతసేపటి తరువాత దుర్యోధనుడు తన సమాధానం రాశాడు. నేనే మంచివాడిని. ధర్మరాజు మాత్రం ఇలా వ్రాశాడు. నాకన్నా దుర్యోధనుడే మంచివాడు. ద్రోణుడు ఆశ్చర్యపడి అడిగాడు, ఎందుకు నీకన్నా దుర్యోధనుడే మంచివాడు అంటున్నావు? అందుకు ధర్మరాజు వినయంగా సమాధానమిచ్చాడు. నేను ఎప్పుడూ ధర్మమని పట్టుబట్టి నా తమ్ముళ్లను కట్టడి చేస్తూ ఉంటాను. కాని దుర్యోధనుడు మాత్రం మంచి చెడు లెక్క చేయకుండా తన తమ్ముళ్లు సంతోషంగా ఉండాలని మాత్రమే కోరుకుంటాడు. అందుకే ఆయన నాకన్నా మంచివాడు. దుర్యోధనుడు అదే తరహాలో రాశాడు. నేను కూడా నా తమ్ముళ్ల సంతోషమే కోరుకుంటాను, వాళ్లను ఇబ్బంది పెట్టను. అందుకే నేనే మంచివాడిని. అప్పుడు ద్రోణాచార్యుడు చెప్పాడు, దుర్యోధనా, నువ్వు గమనించు. నీకు నీ తమ్ముళ్లకు నిజమైన శ్రేయస్సు కలిగించేది ధర్మం మాత్రమే. వ్యక్తిత్వం అంటే ధర్మరాజులా ఉండడం. అతన్ని చూసి నేర్చుకో. దుర్యోధనుడు మాత్రం తనలోనే అనుకున్నాడు, ఇద్దరం ఒకే సమాధానం చెప్పినా గురువు ధర్మరాజును మెచ్చుకున్నాడు. నన్నే ఎందుకు తిట్టాడు? ఆహా, ఈయనకి పాండవుల పక్షపాతమే. ఆ రోజు నుండి గురువుపైన అతనిలో ద్వేషం పెరిగింది.